మీ ఎలాంటి వ్యాపార ప్రకటనలకైనా వెంటనే మా ఛానల్ సంప్రదించండి. నమస్తే. ప్రస్తుతం మన స్టూడియోలో ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, జ్యోతిష వాస్తు పండితులు, లలితాదేవి ఉపాసకులు బ్రహ్మశ్రీ నానాజీ పట్నాయక్ గారు ఉన్నారు. గురుగారితో మాట్లాడదాం. నమస్కారం గురుగారు.
శ్రీమాత్రే నమః.
గురుగారు, ఆగస్టు మాసం, అందులోని విశేషంగా శ్రావణ మాసం, కన్యారాశి వారి పరిస్థితి ఓవరాల్గా ఈ శ్రావణ మాసం ఎలా ఉండబోతుంది, ఎలాంటి జాగ్రత్తలు తీసుకుంటే బాగుంటుందంటారు?
అలాగేనండి. ఫస్ట్ ఆఫ్ ఆల్ కన్యారాశి వారంటేనే హ్యాండ్లింగ్ బాగా చేయగలుగుతారు. అంటే ఎక్కడా కూడా వీరు మీరు ఎనీ జాతకం చూడండి, కన్యా లగ్నం ప్రత్యేకంగా రాశి కంటే లగ్నం ఇంకా బలమైంది. కన్యా లగ్నంలో ఎవరైనా జన్మించారు అంటే వాళ్ళు ఒకరి దగ్గర నేర్చుకోవాల్సిన పని ఉండదు. నైంటీ నైన్ పర్సెంట్ ఏదో వన్ టూ పర్సెంట్ నేర్చుకున్నా మిగిలిందంతా కూడా వాళ్ళు ఓన్గా వాళ్ళు తయారు చేసేసుకోగలుగుతారు. ఒక విషయాన్ని చూసి ఆహా ఇలా చేయొచ్చు అనమాట. అది వంట అనుకోండి, ఏ పనైనా అనుకోండి, ఒక పక్కన కూర్చున్నారంటే వాళ్ళు నేర్చేసుకుంటారు. అదొకటి వాళ్ళలో ఉన్న గొప్ప లక్షణం అనమాట కన్యాలగ్నం వారికి. అలాగే వీళ్ళలో నైంటీ నైన్ పర్సెంట్ ఈ గుణాలు ఉంటాయి. వన్ పర్సెంట్ ఎక్కడ మిస్ అవుతుంది అంటే వీళ్ళకి లగ్నాధిపతి బుధుడు. ఈ బుధుడు కనుక పాడైపోతే, ఎందుకంటే బుద్ధి ద్వారా నేర్చుకోవాలి, కమ్యూనికేషన్ ద్వారా నేర్చేసుకోవాలి, ఆలోచనతోని కమ్యూనికేట్ చేస్తూ మాట్లాడుతూ ఇలా చూసి అబ్జర్వేషన్లో నేర్చుకుంటారు కాబట్టి బుధుడు పాడైతే మాత్రం తగ్గుతుంది. ఓకే, అది అయితే ఇక్కడ వీళ్ళకి ఈ ఆగస్టు మాసంలో చూసుకున్నట్లయితే కుజుడు లగ్నంలోకి వస్తున్నాడు. సో ఎప్పుడైనా కుజుడు లగ్నంలోకి వస్తున్నప్పుడు, అది కూడా బుధరాశుల్లో వస్తున్నప్పుడు ముఖ్యంగా ఈ కమ్యూనికేట్ చేసేటప్పుడు చాలా జాగ్రత్తగా ఉండాలి. ఒకటి కమ్యూనికేట్ చేసేటప్పుడు, రెండవది ఏదైనా వాహన సంబంధించిన విషయాల్లోని. అదే కాకుండా వీళ్ళకి నాలుగవ అధిపతి గురువు దశమంలో ఉన్నాడు. ఆయన సేమ్ రాశిలో బుధరాశిలో ఆయన ఉంటూ ఈ యొక్క కన్యారాశిలో కూడా కుజుడు ఉన్నందుకు వీళ్ళు ఏదైనా ఇప్పుడు విద్యార్థులు ఉన్నారనుకోండి, విద్యా సంబంధించిన విషయంలో కొంత స్ట్రెస్ పడతారు ఈ నెల. అలాగే భూ సంబంధించిన ఏమైనా తీసుకునే విషయంలో కూడా కొంత స్ట్రెస్ ఉంటుంది. కాబట్టి భూములు తీసుకునే విషయంలోని మధ్యవర్తిత్వంగా ఉంటారు కొంతమంది. చూడండి, ఈ భూమిని ఇంకోళ్ళకి అమ్మించేటప్పుడు నాకు ఇంత కమిషన్ అనుకుంటారు, వీళ్ళు పక్కన పెట్టేసి వాళ్ళు వాళ్ళు ఒకటైపోతుంటారు. ఇటువంటి విషయాల్లో చాలా కేర్గా ఉండాలి వీళ్ళు, ముఖ్యంగా గుర్తుపెట్టుకోండి. అలాగే వీళ్ళకి ధనాధిపతి ధనాధిపతి ఈ నెలలో ఇరవై ఒకటో తేదీ వరకు గురువుతో కలిసి ఉంటాడు. కాబట్టి ఫైనాన్షియల్గా వీళ్ళు ఏదైతే ఉద్యోగం చేస్తుంటారో ఆ యొక్క ఉద్యోగంలో వీరికి కానివ్వండి, వీరి జీవిత భాగస్వామికి కానివ్వండి గ్రోత్, అలాగే వీళ్ళ జీవిత భాగస్వామికి ఏదైనా రీసెర్చ్ రిలేటెడ్ లేకపోతే చదువు విషయంలోని కొంత ఎదుగుదల ఉండడం ఇటువంటివి కనబడుతున్నాయి. అంటే వీరికేమో ఫైనాన్షియల్ గ్రోత్ ఉంటుంది, ఇది విషయం. ఇక అదేవిధంగా చూసుకున్నట్లయితే కొంతవరకు సిబ్లింగ్ వరుస వాళ్ళతో కొంత ఘర్షణ యోగం ఉంది. మూడో స్థానాధిపతి సిబ్లింగ్ కారకుడు మూడులో ఉన్నాడు, లగ్నంలో ఉన్నాడుగా. కాకపోతే లగ్నంలో ఒక పాపగ్రహం ఉన్నందుకు మొండిగా ఉంటారండి కొన్నిసార్లు. ఇది గోచారంలో ఉన్నందుకు, ఎప్పుడూ కాదు. సహజంగా ఏంటంటే వీళ్ళకి లౌక్యమే చాలా ఇష్టం. లౌక్యము, సరదాగా ఉండడం, మేనేజ్ చేసేసుకోవడం, ఇవి చాలా చాలా ఇష్టం వీళ్ళకి. కాకపోతే కుజ ప్రభావం ఉంటుందిగా ఎంతైనా, కాబట్టి ఈ ప్రభావం ఉంటుంది. కాకపోతే సప్తమ స్థానంలో వక్రించిన శని గోచారంలో ఉన్నందుకు, వక్రించడం అంటే ఏంటంటే అక్కడి నుంచి మిస్ అవ్వడం, పక్కకి వెళ్ళిపోవడం. కాబట్టి వీళ్ళకి ఒకటేంటంటే సంబంధాలు రావడం, దూరపు సంబంధాలు వస్తాయి, ఇష్టపడిన వారి సంబంధాలతో చేసుకుంటుంటారు. తండ్రి తరపున వాళ్ళు లేదా కుటుంబ సభ్యులకు తెలిసిన సంబంధం, బంధువర్గాల్లో ఉండే సంబంధాలు కుదురుతాయి ఇక్కడ. కాకపోతే ఒకటో ఆరో సంబంధాలు ఇంకా అయిపోతుంది వీళ్ళతో అనుకుంది మళ్ళీ మిస్ అవ్వడం, వాళ్ళు ఏదో చెప్పడం, లేకపోతే వీళ్ళు ఎవరినైనా ఇష్టపడిన వారిని స్టార్టింగ్లో కొంతవరకు వెనక్కి వెళ్ళడం, ఇటువంటివి జరుగుతాయి. వీరికి ఆరో స్థానంలో రాహు ఉండి ఎప్పుడైతే ఆరో స్థానం వైపు శని యొక్క వక్రగతి జరుగుతుందో ఇది ఇచ్చేటువంటి రిజల్ట్ ఏమిటి అంటే వీళ్ళు ఏదైతే ఎఫర్ట్ పెడతారో, పోరాడుతారో, ఇప్పుడు మనం చూడండి దేని గురించి అయినా మనం పోరాడతాం, కానీ పోరాడిన దానికి ఫలితం ఉండాలిగా. రెండు గ్రహాలు ఎప్పుడైనా రాహు ఆరులో ఉంటే మీరు శత్రువుపై జయాన్ని పొందుతారు, కాంపిటీషన్ రిలేటెడ్ వాటిలో జయాన్ని పొందుతారు. కాకపోతే ఇక్కడ ఏంటంటే ఎవరి సంబంధమైనా లేకపోతే ఏదైనా పార్ట్నర్షిప్ విషయాల్లో అయినా ఒకటి నాలుగు సార్లు కాస్త చూసుకోవాలి. ఎందుకంటే లగ్నంలో కుజుడు, సప్తమంలో శని, అది కూడా వక్రించిన శని. అలాంటప్పుడు ఏమవుతుందంటే ఒక్కోసారి తొందరపాటులో, ఎందుకంటే లగ్నంలో ఉండే కుజుడు ఏం చేస్తాడంటే సరే ఏదో ఒకటి కానివ్వండి, విసిగిపోతాం ఒక్కోసారి. చూడండి మనం చాలామంది మనం చాలామంది అడుగుతూ ఉంటాం, ఏంటంటే ఎలా చేసుకున్నారు మీ సంబంధం, చాలా సంబంధాలు చూసామండి, ఎన్నని చూస్తాం, ఏదో ఒకటి కానిద్దామని చేసుకున్నాం. ఆ క్షణంలో ఏదో ఒకటి కానివ్వండి అనుకుంటాం, కానీ అది జీవితానికి సంబంధించినటువంటి విషయం, అది అది మర్చిపోతాం. ఏదో ఒకటి కానీ అసలు మనం బట్టలు తీసుకునేటప్పుడు ఏదో ఒకటి కానీ అనుకోమే, పది షాపులు తిరుగుతాం, అవునా? అలాంటిది జీవిత భాగస్వామిని ఎంపిక చేసుకునే విషయంలో నాలుగు సంబంధాలు చూసేసరికి ఐదో సంబంధం దగ్గర ఐదోటి కానీ అన్నాడు. ఇలాంటి తప్పు వీళ్ళు చేయకూడదు. కెరియర్ పరంగా అయితే అద్భుతమైనటువంటి గ్రోత్ ఉంది, అందులో ఎటువంటి సందేహం లేదు. కొద్దిగా పన్నెండవ స్థానంలో కేతు ఉన్నందుకు వీళ్ళు కాస్త ఇన్వెస్ట్మెంట్స్ చేసేటప్పుడు లేదా తండ్రి గారి ఆస్తికి సంబంధించినటువంటి విషయంలోని కాస్త జాగ్రత్త వహించాలి. ఇది ప్రధానంగా వీళ్ళు తీసుకోవాల్సినటువంటి అంశం, గుర్తుపెట్టుకోండి. ఇక వీరు ఎక్కువగా, ఎందుకంటే పంచమాధిపతి ఎవరైతే ఎవరి లగ్నానికైనా పంచమాధిపతి వాళ్ళు చేసుకోవాల్సిన ఉపాసనా విధిగా చెప్తూ ఉంటారు. ఆయన వెళ్ళి సప్తమంలో ఉండి వక్రించి రాహుతో కలుస్తున్నాడు. అలాంటప్పుడు ఏంటంటే సర్వసాధారణంగా వీళ్ళు చేసుకోవాల్సింది వెంకటేశ్వర స్వామి ఆరాధన. దాంతోపాటు దుర్గని గనక చేసుకోగలిగితే, దుర్గాదేవిని గనక చేసుకోగలిగితే వీళ్ళు శత్రువుపై అపారమైనటువంటి జయాన్ని వీళ్ళు పొందుతారు, గుర్తుపెట్టుకోండి. అలాగే కర్మకారకుడు శని ఎప్పుడైతే రాహుతో కలుస్తాడో వీళ్ళకి ఉద్యోగ సంబంధించిన విషయంలో, అందులో ముఖ్యంగా టీచర్సు, లాయర్సు, ఫైనాన్స్ రంగాల్లో ఉండేటువంటి వారు, మెడికల్ రంగాల్లో ఉండేటువంటి వారికి విదేశాలలో ఉద్యోగ అవకాశాలు ఎక్కువగా అవుతాయి విదేశాల్లో. కాకపోతే ఏంటంటే కొంచెం ఎప్పుడైనా కానీ ఆరో స్థానంలో కానీ వాళ్ళ పర్సనల్ చార్ట్లో కానీ శని రాహులు కలిసి ఉంటారు చూసారా. ఎవరికైనా వాళ్ళ పర్సనల్ చార్ట్లో ఈ ఈ యొక్క కన్యాలగ్నం వారికి గనక ఉదాహరణకి ఏ మన మిథునంలో కానీ లేకపోతే కుంభంలో కానీ తులలో కానీ శని రాహులు కలిసి ఉంటే ఇప్పుడు ఏం జరుగుతుంది అంటే చేస్తున్నటువంటి ఉద్యోగంలో అబ్బా ఏమిటి ఇక్కడంతా నన్ను వాడేస్తున్నారు రా బాబు. కొన్ని కొన్నిసార్లు చూడండి మనకు కొన్ని ఉద్యోగాల్లో బాగా వాడేస్తుంటారు.
మానసిక ఒత్తిడి కూడా బాగుంటుందా?
ఎలా అంటే నేను కొన్ని అంటే సరదాగా చెప్తా చూడండి, కొన్ని జాబ్స్లో ఎలా ఉంటుందంటే వాళ్ళు చెప్పుకుంటుంటారు వాళ్ళ బాధలు నాకు, సార్ మేము పొద్దున్న నుంచి మా బాస్ రాడండి, సరిగ్గా ఐదున్నర ఆరు గంటలకు మేము బయలుదేరే టైంకి వస్తాడట ఆయన, వచ్చి కూర్చొని కదలనివాడట, ఎనిమిది తొమ్మిది వరకు కదలనివాడు. ఏంటో ఇప్పుడే వచ్చానుగా అప్పుడే వెళ్ళిపోతారు ఏంది మీరు అంటే అంటే ఏంటంటే ఏదో ఒక రకంగా వాళ్ళతో ఒక గంట రెండు గంటలు తీసేసుకోవాలి. పోనీ అలా తీసుకునే వాళ్ళు వాళ్ళకి ఏదైనా ఎక్స్ట్రాగా వాళ్ళకి ఏదైనా మంచి రెస్పెక్ట్ అనో లేకపోతే ఇంకో ఇస్తే వేరే విషయం, ఒక రకంగా వాళ్ళని నరకం చూపించడం
జీతాలన్నా ఇస్తున్నారా సార్ వాళ్ళకి?
ఇవ్వట్లేదు సరిగ్గా.
ఓకే.
భలే క్వశ్చన్ వేశారు మీరు. జీతం కూడా ఏంటి ప్రతి విషయాన్ని కట్ చేసుకుంటుంటట్టు ఆయన, నువ్వు పొద్దున్న ఐదు నిమిషాలు లేట్ వచ్చావు ఇలాగని. కొంతమంది జీతాలు కరెక్ట్గా ఇచ్చేవాళ్ళు ఉంటారండి. నిజంగా మీరు ఏం చేసినా జీతం సరిగ్గా ఇస్తే ఎన్నైనా భరించగలుగుతారు, జీతం సరిగ్గా ఇవ్వకపోతే అక్కడ మానేస్తారు మనిషి. సో అట్లాంటివి కొంచెం జరుగుతుంటాయి. దీనికి ఏం చేయాలి వీరు అంటే నవగ్రహాలలో ముఖ్యంగా కెరీర్ విషయంలో ఇట్లాంటివి ఇట్లాంటివి ఎదుర్కొంటున్నామండి, నిత్య జీవితంలో కూడా కొన్ని నిందలు ఎదుర్కొంటున్నాము అనుకునేటువంటి వారు ప్రత్యేకంగా నవగ్రహాలలో శని రాహు గ్రహాల దగ్గర దీపారాధన చేయాలి. ఓకే, అలాగే ఇన్వెస్ట్మెంట్స్ తప్పు నన్ను అడిగితే ఇన్వెస్ట్మెంట్స్ మంగళవారము ఆదివారం అవాయిడ్ చేయాలి వీలున్నంత మట్టుకు. కొన్నిసార్లు ఎలా ఉంటుందంటే కొంతమంది వ్యాపారస్తులకి రోజు ఏదో ఒక ఇన్వెస్ట్మెంట్ చేయాల్సి వస్తూ ఉంటుంది, మెటీరియల్ పంపించాలనో తెప్పించుకోవాలనో. మరి వాళ్ళ పరిస్థితి ఏమిటి అంటే గణపతి ఆరాధన, మీరు ఏదైతే ఇన్వెస్ట్మెంట్ చేస్తారో దానికి ధనాన్ని చెల్లించుకునేటప్పుడు ఒక్కసారి కనుక గణపతిని ఆరాధించినట్లయితే అది ఇబ్బంది లేకుండా ఉంటుంది. అలాగే ఈ ఈ సంవత్సరంన్నర కూడా, అంటే ఇప్పుడు మనం మాసఫలాలు చెప్పుకుంటున్నాం కానీ ఈ సంవత్సరంన్నర లోపల వీళ్ళకి సంవత్సరం నాలుగు నెలల లోపల తండ్రి గారి ఆస్తి సంబంధించిన విషయం ఏదైనా తీసేయడం, అంటే కొన్ని అమ్మేసి ఇంకోటి కొనుక్కుందాం అంటారు చూసారా, అటువంటి వాటికి కూడా ఇప్పుడున్నటువంటి గ్రహస్థితి అనుకూలత ఉంది,
ఆస్తి సంబంధాలు ఏమన్నా పెండింగ్లో ఉన్నా కూడా అవి క్లియర్ అవుతాయి అంటారు.
క్లియర్ అవుతాయి. గతంలో ఒక రెండు నెలల నుంచి ఏమైనా గొడవలు ఉన్నా కూడా ఇక్కడ క్లియర్ అవుతాయని చెప్పుకోవచ్చు మనం ఇక్కడ. అది
అలాగే ఒక స్త్రీ వల్ల పరువు నష్టం కానీ ధన నష్టం కానీ ఏదన్నా కనిపిస్తుందా?
అంటే ఒకటండి, ఎప్పుడైనా స్త్రీ వల్ల ఇబ్బంది కలగాలి అంటే ఒక విషయం ఉంటుంది ఎప్పుడు కూడా.
లగ్నం నుంచి శుక్రుడు గనక పాపి అయినా, లగ్నం నుంచి శుక్రుడు ఆరో స్థానంలోనే లేదా పదకొండో స్థానంలో కానీ ఉన్నా అప్పుడు ఖచ్చితంగా స్త్రీ మూలకంగా స్త్రీ శాపము అంటారు, అది జరుగుతుంది. ఇప్పుడు ఉండేటువంటి గోచారం మాత్రం వాళ్ళ ద్వారా ఇంకా గైడింగ్ దొరుకుతుంది. అంటే వాళ్ళు సహకరించడం, ఏదైనా ఉద్యోగంలో హెచ్ఆర్గా ఉన్నారు, సర్లే పోన్లే పెట్టేసుకుందాం జాబ్లో, వీళ్ళ వల్లే వాళ్ళు డెవలప్ అవుతారు.
వీళ్ళ వల్లే వాళ్ళు డెవలప్ అవుతారంటారు.
లేదా కొన్ని ఎగ్జామ్స్లో కొన్ని కొన్ని విషయాల్లో వాళ్ళ యొక్క సపోర్ట్ లభించడం అటువంటివి ఉంటాయి ఈ టైంలో. అది ఎప్పటి వరకు? ఆగస్ట్ ఇరవై ఒకటో తేదీ వరకు ఉంది ఆ కాంబినేషన్. ఇరవై ఒకటి తర్వాత మాత్రం కొంచెం స్త్రీ వల్ల ఇబ్బంది ఉంటుంది.
ఇక భార్యాభర్తల సంబంధాలు ఎలా ఉండబోతున్నాయి ఓవరాల్గా?
ఒకటండి, లగ్నకుజుడు సప్తమ శని కదా. లగ్న సప్తమాలంటే జీవుడు, జీవుడి యొక్క భార్య. అలా ఉన్నప్పుడు ఏమవుతుందంటే వీరికి అనవసరంగా గొడవలు ఘర్షణలు ఉంటాయి. కాబట్టి వీలున్నంత మట్టుకు చిన్న చిన్న విషయాలను వదిలేయడం మంచిది. ఇక్కడ గొడవ ఎందుకు వస్తుంది, ఎప్పుడు వస్తుంది అంటే చిన్న విషయాలను నువ్వు పట్టించుకొని భూతద్దంలో చూస్తున్నావు. అన్ని చిన్న చిన్న విషయాలు ఎక్కువ ఉంటాయి లైఫ్లో, పెద్ద విషయాలు చాలా తక్కువగా ఉంటాయి. ఆ చిన్న చిన్న విషయాలకి అవతల వాళ్ళు హర్ట్ అవుతారు, ఇదేం పెద్ద విషయం అని నేను పట్టించుకున్నాడు,
ఓకే.
అవునా కదా? అదే మెయిన్ ప్రాబ్లం అవుతుంది. కాబట్టి చిన్న విషయాలను పట్టించుకున్నామా, జీవిత భాగస్వామితో కావచ్చు, సొసైటీతో కావచ్చు, లైఫ్ పార్ట్నరే కాకుండా బిజినెస్ పార్ట్నర్స్తో కూడా భయంకరమైన ఘర్షణలు అవుతాయి. కాబట్టి ఇటువంటి చిన్న చిన్న విషయాలు పట్టించుకోకుండా ఉండడం మంచిది.
ఇంకా విశేషంగా మంచి ఫలితాలు రావాలంటే ఈ శ్రావణ మాసంలో ఎలాంటి పరిహారాలు చేసుకోవాలి? అలాగే ఎంత సంపాదించినా కూడా రూపాయి నిలబడట్లేదండి అంటూ ఉంటారు చాలామంది.
అవును అవునండి అవునండి
అలాంటి వారి కోసం ఏదన్నా మంచి రెమెడీ ఏదైనా ఉంటే?
తప్పకుండా అండి. ఒకటే గుర్తుపెట్టుకోండి, దక్షిణాయనము అంటారు. మనకి ఇప్పుడు దక్షిణాయనం ప్రారంభమైంది. దక్షిణాయనం ప్రారంభమైనప్పుడు కర్కాటక రాశిలో రవి ఉన్న కన్యాలగ్నం వారికి ముఖ్యంగా కర్కాటక రాశి అనేది పూర్వజన్మ కర్మస్థానం అవుతుంది. కాబట్టి వీరు ఎక్కువగా సూర్యభగవానుడికి అర్ఘ్యము వదలడము చాలా ముఖ్యం. అదేవిధంగా జల సంబంధించినవి ఏమైనా చేస్తుండాలంటే అభిషేకాలు కానివ్వండి, తర్పణాలు కానివ్వండి, సూర్యుడికి అర్ఘ్యం వదలడం కానివ్వండి, వీరు ఎంత చేసుకుంటే అంత మంచిది. అందులోనే ఆరులో ఉన్నాడు కాబట్టి శని రాహులు గోవులకి గోశాలకు వెళ్ళి ముఖ్యంగా శనివారాలు మంగళవారాలు క్యారెట్స్ బెల్లము రెండూ కలిపి గోవుకు గనక తినిపించినట్లయితే చాలా చక్కటి ఫలితాలు వస్తాయి.
ఓవరాల్గా ఈ శ్రావణ మాసంలో కన్యారాశి వారి పరిస్థితి ఏ విధంగా ఉండబోతుంది చాలా బాగా వివరించారు. ధన్యవాదాలు గురు.
శ్రీమాత్రే నమః.